నమస్తే ప్రెసిడెంట్ మామ.
నమస్తే నమస్తే.
ఏటి సంగతులు?
రండి రండి ఇటు రండి ఒకసారి.
ఎందుకురా కెలికావు?
ఏంటి రాము సోము ఎక్కడికి వెళ్తున్నారు?
మళ్ళీ దొరికిపోయావురా.
మ్మ్, ఎక్కడికి వెళ్తే నీకెందుకు మామా?
ఎక్కడికి వెళ్తే నీకెందుకు మామా? మళ్ళీ మొదలెట్టావు.
నల్ల కళ్ళద్దాలు, కొత్త బైకు, బూటు, కొత్త డ్రెస్సు, బాగుందిరా మీ పని. అవును అన్నీ ఉన్నాయి కదా, అదేదిరా?
బుర్ర తినకు మామ, అదంటే ఏంటి? నవ్వుతావు ఏంటి మామ? అదేంటి చెప్పు.
హెల్మెట్ రా, హెల్మెట్.
అబ్బా, హెల్మెట్ చూస్తే నీకెందుకు మామ?
నాకెందుకా? ఒరే మొన్న మీరు సెకండ్ షో సినిమాకి వెళ్ళారు కదా, ఆ రోజు వచ్చినప్పుడు పోలీసులు పట్టేశారు కదా, మీకు ఫోన్ చేశారు నాకు, సర్పంచ్ అమ్మ ఫోన్ చేశారు కదా, అప్పుడు నాకెందుకు అనలేదేమిరా? చెప్పండి రా. మన పక్కూరు అమ్మాయిని తీసేశారు కదా, ఆ రోజు వాళ్ళు పట్టుకున్నప్పుడు నాకు ఫోన్ చేశారా? అప్పుడు అడగలేదా నాకెందుకని?
No, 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 no.
ఇప్పుడు మీరు హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదని అడిగితే నీకెందుకు సర్పంచ్ మామ అంటారా? ఆహా, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు.
అబ్బబ్బా, నీతో ఇదే సిక్కు మామ. శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే పెళ్లి కూతురు ముండ ఎక్కడన్నా అడుగుతున్నావు. పదర పదర, నువ్వు స్టార్ట్ చేయి, పదరా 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 పదరా.
No, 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 no.
రే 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 కుర్రాళ్ళు రే. ఏంటో ఈ కాలం కుర్రోలు చెప్తే వినిపించుకోరు, అనుభవంలోకి వస్తే కానీ తెలియదు వాళ్ళకి. ఏం చేద్దాం, మన పని మనం చేద్దాం, ఒక్కడైనా మారైపోతాడా?
హలో,
భోగాపురం సర్పంచ్ గారేనా?
అవును సార్, సర్పంచ్నే, చెప్పండి.
ఈ ఏరియా ఎస్ఐని మాట్లాడుతున్నాను.
ఎస్ఐ గారు నమస్తే.
ఇప్పుడే ఇక్కడ ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. వివరాలు సేకరిస్తే మీ ఊరికి సంబంధించిన బైక్ అని తెలిసింది. మీరు అర్జెంటుగా రావాలి.
అవునా?
సాంబయ్య గారి పిల్లలని తెలిసింది. అర్జెంటుగా అతన్ని ఎక్కించుకొని హైవే సెంటర్కి తీసుకురండి.
ఇదే వస్తున్నాను సార్, వస్తున్నాను. అరే ఎంత పని అయిపోయింది, ఇప్పుడే మాట్లాడారు నాతోనే. బా, విషయం ఎలాగైనా సాంబయ్యకి చెప్పకుండా తీసుకెళ్ళాలి.
వస్తావా లోటు పిల్ల వస్తావటి తరనని తానే నాని తానే నన్నే వస్తావటి పిల్ల.
ఇదిగో సాంబయ్య, ఓ సాంబయ్య, ఒకసారి రా. నిన్నే
ఏటి ప్రెసిడెంట్ గారు
నిన్నేనయ్యా సాంబయ్య, హైవే సెంటర్కి వెళ్ళాలి, అర్జెంట్ రా.
సెంటర్కే ఉండండి బాబు, అంగీ వేసుకుని వచ్చేస్తాను.
అబ్బా అంగీ ఏమొద్దు, అలాగొచ్చి రా.
అర్జెంటా?
రా
సరే సరే వచ్చేస్తాను బాబు. ఏటి అంత అర్జెంట్ అంటారు బాబు? ఏ చెప్పరు, సెంటర్కి వెళ్దాం అంటున్నారు.
రా, ఎక్కు ఎక్కు ఎక్కు.
పదండి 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 బాబు, పదండి పదండి.
అబ్బా వెళ్తున్నాం కదా, చెప్తే నాగు.
ఏటి ఏటి ప్రెసిడెంట్ గారు ఏటి చెప్పరు నాకు? అదే ప్రెసిడెంట్ గారు సెంటర్కి అన్నారు, మీ ఇంటి దగ్గర తెచ్చారు.
సాంబయ్య, మొన్న అంత అర్జెంట్ పని మీద ఉన్నా హెల్మెట్ పెట్టిన వెళ్ళాలా? చిన్న హెల్మెట్.
సార్ సార్ చిన్న సీన్ రీక్రియేట్ చేస్తున్నాం, ఓకేనా sir? Sir thank you sir.
ఇదేంటి ప్రెసిడెంట్ గారు ఇక్కడ తీసుకొచ్చినారు? ఎవరు
రండి ప్రెసిడెంట్ గారు, నేను రౌండ్స్కి వెళ్ళి వచ్చేటప్పుడు నా ముందు ర్యాష్గా వచ్చి ఆ బండిని ఢీకొట్టారు. స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఇంకొక అతనికి చిన్న చిన్న దెబ్బలు తగిలితే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి హాస్పిటల్కి పంపించాం.
ఏంటి బాబు మీరు చెప్తుంది?
ఇతను ఇక్కడే చనిపోయాడు. కనీసం అతన్నైనా బ్రతికించగలిగాం. ఎందుకంటే మేము ఏం చేయగలం?
ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఎవరు బాబు?
ఈ చనిపోయింది రాముడు.
పోస్ట్ మార్టం అయ్యే వరకు ఎవరు ముట్టుకోకండి, జరగండి.
లేక లేక పుట్టినావురా నాయనా, ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగితే పుట్టినావురా అయ్యా. అయ్యా నీ అమ్మ అసలు ఊళ్ళో లేదు, వస్తే నేను ఎవరికి ఏంటి చెప్పాలరా అయ్యా. రాము గారు, మీ దగ్గర అప్పు తెచ్చి వాడిని చదివించినాను. బైక్ కావాలంటే బైక్ కొనిచ్చానయ్యా. అయ్యో అయ్యో రాము రాము రాము. ఒక్కనొక్క కొడుకురా రాము. రాము ఎస్ఐ గారు, నన్ను బతికిన ఎస్ఐ గారు.
ఎస్ఐ గారు, ఏమిటిది ఎస్ఐ గారు? నాకేంటి అర్థం కావట్లేదు. ఏం జరిగింది? నా కొడుకులు బ్రతికే ఉన్నారు, చెప్పండి ఎస్ఐ గారు.
<laughs> కంగారు పడకండి, ఏం జరిగిందో అంతా నేను వివరంగా చెప్తాను, సరేనా?
సైడ్ కాపండి, సైడ్ కాపండి, సార్ పిలుస్తున్నారు రండి. హెల్మెట్ లేదు, బండి నడుపుతున్నారు, సార్ దగ్గరికి రండిరా రండిరా, మీ పని ఉంది ఈరోజు.
లైసెన్స్ ఉందా? కనీసం హెల్మెట్ కూడా లేదు. ఎవరు చెప్పిన మాట కూడా వినిపించుకోరు. తలెందుకు దించుకుంటున్నారు? మీకేదైనా జరిగితే మీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో మీకు తెలుసా? ఇందాక ప్రెసిడెంట్ గారు అడిగితే నీకెందుకు అంటారా? ఏదైనా అనుభవపూర్వకంగా జరిగేటప్పుడే తెలుస్తుంది. వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి ఆ వ్యాన్ పక్కలో పెట్టు. వెళ్ళండి. నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు రండి.
పదండి పదండి, ఈరోజు మీకు ఒక సినిమా చూపెడతాను. మీకు ఇలా కాదు, ఊరుకుంటూ నెత్తిపైన ఎక్కి మీరు రికార్డ్ డాన్సులు వేస్తున్నారు.
అది జరిగిన విషయం.
ధన్యవాదాలు ఎస్ఐ గారు, అరగంట అయినా సినిమా చూపించేశారు మాకు. ఈసారి నుంచి నా కొడుకు దీనికోసం బండి తీసినా హెల్మెట్ పెట్టందే బండి తీయనివ్వను. నాకు బుద్ధి వచ్చింది ఎస్ఐ గారు. ఏరా?
అలాగే నాన్న.
ఇకపై నేను కూడా ఎప్పుడు బండి తీసినా హెల్మెట్ ధరించే బండి తీస్తాను ఎస్ఐ గారు.
ఓకే ఓకే ఈ జనరేషన్లో పిల్లలకి చెబితే అర్థం కాదు, అనుభవంలోకి వస్తే కానీ వాళ్ళకి అర్థమవుతుంది. మేము అంతమంది హ్యాపీ, మీరు కూడా హ్యాపీ కదా? తప్పకుండా హెల్మెట్ ధరించాలి.
కదిలే ధైర్యం పోలీస్ అంటే, కలిగే స్థైర్యం పోలీస్ అంటే, మెరిసే వేగం పోలీస్ అంటే, కురిసే స్వేదం పోలీస్ అంటే.